జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. ధర్మం యొక్క గొప్పదనాన్ని, మహిమను గురించి తెలియజేసే ఒక చక్కటి సందేశాన్ని అమ్మవారు అయితే తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మవారి సందేశం ఏమిటో అమ్మవారి మాటల్లోనే విందామండి. ధనం పెరిగిన కొద్దీ దానం అనేది పెరగాలి. విలాసాలు, డాబు పెంచుకున్నారంటే ఏనాటికైనా సరే పతనము అనేది తప్పదు. వరి పంటకు నీరు లేకపోతే ఎండిపోతుంది. సమంగా ఉంటే బంగారం పండుతుంది. అధికమైతే ఆ నీటినే మునిగి కుళ్ళి నశిస్తుంది. ఇక్కడ నీటినే మనము ధనం అనుకుంటే తగినంత లేకుంటే కరువు, సరిపడా ఉంటే సమృద్ధి, ఎక్కువైతే తనను తానే నశింపజేసుకునే రాచమార్గము. అదే అధికంగా ఉన్న ధనాన్ని అంటే నీటిని తీసివేస్తే, దానం చేస్తే తిరిగి దైవానుగ్రహం అనే దివ్య ఫలాన్ని మనం పొందవచ్చు. ఇప్పుడు లోకం తీరు మారింది. ఉన్నది తినే కంటే తింటూ ఎదుటివాడికి చూపి గొప్పలు కొట్టుకునే పద్ధతి పెరిగింది. తమకున్న డబ్బు, కార్లు, బంగళాలు, విలాస వస్తువులు, తిరిగిన ప్రాంతాలు అన్నీ వెంటనే ఇతరులకు సోషల్ మీడియా ద్వారా చూపాలి. చీరలు, నగలు ధరించి షోకేసుల్లో బొమ్మల్లాగా ఇతరులకు ప్రదర్శించాలి. నిజానికి ఇటువంటి వారి చూపు, నవ్వు, ప్రదర్శన అంతా పటాటోపమే. వీరికి అంతర్గత శాంతి అనేది ఉండదు. వీరిని చూసి ఇతరులు అనుకరించరాదు. మరి అంతర్గత శాంతి, ధర్మచక్రం యొక్క బలం ఎలా ఉంటుంది అని అడిగేవారు చక్వవేణ మహారాజు కథను తప్పక చదివి తెలుసుకోవాలి. పూర్వం చక్వవేణుడు అనే ధర్మాత్ముడు, సదాచారపరాయణుడు, సత్యవాది, దయామయుడు, మహాజ్ఞాని అయిన మహారాజు ఉండేవాడు. అతను రాజద్రవ్యాన్ని తన కోసం వాడుకోవడం దోషంగా భావించి భార్యతో తన పొలంలో వ్యవసాయం చేసుకునేవాడు. రాణి నాగలి లాగితే రాజు విత్తనాలు చల్లేవాడు. తమ పొలంలో పండిన ప్రత్తితో బట్టలు చేసుకుని ధరించేవాడు. తమ పొలంలో పండిన ఆహారమే తినేవారు. రాణికి ఖరీదైన ఆభరణాలు ఉండేవి కావు. వారి కష్టార్జితం వారి జీవనానికే సరిపోయేది. ఒకనాడు ఆ రాజ్యంలో జరిగిన తీర్థానికి వచ్చిన ధనికులైన వ్యాపారులు భార్యలు ఆడంబరంగా రాణిని దర్శించి ఆమె కూడా మహారాజును అడిగి అటువంటివి ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. వారి మాటలు విన్న రాణి చక్వవేణుడిని తనకు విలువైన వస్త్రాభరణాలు కావాలని కోరింది. రాజు బాగా ఆలోచించాడు. తన రాజద్రవ్యాన్ని ముట్టడు, కానీ తన సామ్రాటు కనుక దుష్టులు, బలవంతులు, అత్యాచారులు అయిన రాజుల నుంచి పన్నులు వసూలు చేయవచ్చు అనుకున్నాడు. తన మంత్రిని రప్పించి రాక్షసరాజైన రావణుడి వద్దకు వెళ్ళి, నేను 1.25 మనుగుల బరువైన బంగారాన్ని పన్నుగా చెల్లించమని ఆజ్ఞాపించాను అని చెప్పి తీసుకురమ్మని అనుజ్ఞ ఇచ్చాడు. మంత్రి తెచ్చిన వార్తను విన్న రావణుడు అతన్ని పరిహారం చేసి పంపాడు. ఇదే విషయాన్ని మండోదరికి చెప్పగా ఆమె, స్వామి పొరపాటు చేశారు, వారు అడిగిన బంగారం ఇవ్వవలసింది, చక్వవేణుడి మహిమను రేపు ఉదయం మీకు చూపుతాను అంది. ఉదయం ఆమె పావురాలకు గింజలు వేసి అవి తింటూ ఉండగా రావణుడి మీద ఆన గింజలు ముట్టకండి అంది. అవి లెక్క చేయక తినసాగాయి. వెంటనే ఆమె చక్వవేణుడిపై ఆన, ఇక గింజలు ముట్టకండి అంది. వెంటనే అన్ని పావురాలు తినకుండా ఎగిరిపోయాయి. ఒక చెవిటి పావురం వినబడక గింజ తినగానే తల తెగి క్రింద పడింది. తర్వాత రాణి చక్వవేణ మహారాజుపై ఆనను ఉపసంహరిస్తున్నాను, గింజలు తినండి అనగానే పక్షులు మళ్ళీ గింజలు తినసాగాయి. చూశారా స్వామి, ఇది చక్వవేణుడి ధర్మచక్ర మహిమ అంది మండోదరి. పిచ్చి పక్షులకు ఏం తెలుస్తుంది అంటూ కొట్టిపారేశాడు రావణుడు. చక్వవేణుడి మంత్రి సముద్ర తీరానికి చేరి ఇసుక మట్టితో లంకానగర నమూనాను సరిగ్గా అలాగే చేసి ఒక వినోదం చూపుతాను అంటూ రావణుడిని పిలుచుకొచ్చాడు. చక్వవేణ మహారాజుపై ఆనా అంటూ నమూనాలో తూర్పు వైపు ఉన్న బురుజులు ప్రాకారాలు పడగొట్టగానే లంకలో నిజంగా అమరి ఉన్న నిజమైన తూర్పు వైపు బురుజు ప్రాకారం కూలిపోయాయి. హతాశుడయ్యాడు రావణుడు. అలాగే మంత్రి నమూనాలో ఉన్న తూర్పు వైపు స్తూపాలు చక్రవేణ మహారాజుపై ఆనా అంటూ పడగొట్టగానే నిజ లంకాపుర స్తూపాలు కూలిపోయాయి. ఇది చూసి బెదిరిన రావణుడు మంత్రి కోరిన బంగారాన్ని అతనికిచ్చి పంపేశాడు. మంత్రి చక్రవేణుడికి బంగారం ఇవ్వగా అతడు అది ఎలా తెచ్చావో చెప్పమని మంత్రిని అడిగాడు. మంత్రి చెప్పింది విన్న రాణి ఆశ్చర్యచకితురాలు అయింది. ఆమె పవిత్ర ప్రవర్తన యొక్క మహిమ తెలుసుకొని బంగారం వద్దని ఆ బంగారం తిరిగి రావణుడికి పంపివేయబడింది. అన్ని లోకాలను ప్రభావితం చేయగల చక్రవేణుడి త్యాగబుద్ధిని తెలుసుకొని రావణుడి హృదయం కూడా పరివర్తన చెంది మంత్రిని ఆదరించి పంపివేశాడు. నీతి: క్షణకాల దుస్సంగత్యం కూడా అనార్థాన్ని కలిగిస్తుంది. అందుకే దురభ్యాసాలు, మత్తు పదార్థాలు, క్రీడా వినోదాలు, ఖరీదైన ఆడంబరాలతో గడిపేవారి సాంగత్యము అనేది వదలాలి. మోసంతో ఆర్జించిన మృష్టాన్నం కూడా విషతుల్యమే అవుతుంది. పవిత్ర ద్రవ్యం వల్ల ప్రాప్తించిన పిడికెడు అన్నమైనా సరే అమృతతుల్యము అవుతుంది. దానం, దయ, ప్రేమతో అన్ని ప్రాణుల పట్ల సమభావంతో ప్రవర్తిస్తే ప్రపంచమే మనకి పాదాక్రాంతం అవుతుందని అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. అంటే ఈ కథ ద్వారా అమ్మవారు చెప్పేది ఏమిటంటే, మనం కష్టపడిన దాంతోనే మనము జీవిస్తే చాలా మంచి అనేది జరుగుతుంది. ఎదుటి వాళ్ళని దూషించక, ఎదుటి వాళ్ళు తప్పు చేశారని వాళ్ళని కించపరచక, వాళ్ళు చేసిన తప్పులు మనము పట్టించుకోక మన పని మనం చేసుకుంటూ ధర్మం ప్రవర్తన కలిగి ఉంటే తప్పకుండా మన జీవితంలో మనకు కావాల్సినవన్నీ కూడా, మనకు రావాల్సినవన్నీ కూడా సకాలంలో సరైన సమయంలో అమ్మవారు అందిస్తారు అనడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ అండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.